నేనొస్తానంటే మీరొద్దంటారా అంటున్నారా మేయర్? కార్పొరేటర్లు ఒక్కొక్కరు జారిపోతుంటే తాను మాత్రం వైసీపీలో ఉండి చేసేదేముందనుకున్నారో ఏమో, మీదే ఆలస్యమని సంకేతాలిస్తున్నారు. మొదట్లో మీకు మీరే మాకు మేమే అన్నట్లున్న మేయర్ ఎమ్మెల్యేతో పాటు కలిసి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఎంపీతో భేటీ అయ్యారు. అయితే చేరికల విషయంలో తొందరపడ్డం లేదు అధికార పక్షం. ఇంతకీ ఒంగోలు మేయర్ చేరికకు టీడీపీ గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా? కండిషన్స్ లేకుండా వస్తేనే తలుపులు తెరుస్తానంటోందా?
మేయర్ కూడా వచ్చేస్తారా? ఆ హామీ ఇస్తే చేరిపోతారా? ఒంగోలులో jumping time. Ongole municipal corporation కన్నేసింది టీడీపీ. కూటమి అధికారంలోకి రావడంతో టీడీపీలోకి జంప్ అయ్యేందుకు రెడీ అవుతున్నారు వైసీపీ కార్పొరేటర్లు. దీంతో ఆ పార్టీ మేయర్ గంగాడ సుజాత తాను మాత్రం ఒంటరి పోరాటం ఎందుకు చేయాలన్న ఆలోచనతో ఉన్నారట. వైసీపీ నుంచి టీడీపీలోకి జంప్ అయ్యేందుకు మేయర్ సహా పదమూడు మంది కార్పొరేటర్లు సిద్ధంగా ఉన్నారంటూ కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతోంది. ఒంగోలు కార్పొరేషన్లో మొత్తం యాభై డివిజన్లలో నలభై ఒక్క మంది వైసీపీ కార్పొరేటర్లే. టీడీపీకి ఆరుగురు, ఒక జనసేన కార్పొరేటర్తో పాటు ఇద్దరు ఇండిపెండెంట్లున్నారు. ఇప్పటికే ఐదుగురు కార్పొరేటర్లు టీడీపీలో చేరడంతో మరో పదమూడు మందిని చేర్చుకుంటే కార్పొరేషన్పై పట్టు బిగించొచ్చన్న వ్యూహంతో ఉందట అధికార కూటమి. మెజార్టీ కార్పొరేటర్లు మన వెంటే ఉంటే సిట్టింగ్ మేయర్తో మనకేం పని, మనమే కొత్త మేయర్ని ఎన్నుకోవచ్చని ఆలోచన చేస్తున్నారట ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల. మాజీ మంత్రి బాలినేని ఆశీస్సులతో మేయర్ అయ్యారు గంగాడ సుజాత. అందుకే ఆమె విషయంలో ఆచితూచి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్. మొన్నటిదాకా బాలినేనికి ప్రధాన అనుచరురాలుగా ఉన్నారు మేయర్ సుజాత. అందుకే ఆమెకు ఇంకా టీడీపీ నుంచి గ్రీన్ సిగ్నల్ రాకపోవడంతో కార్పొరేటర్ల మూకుమ్మడి చేరికలకు తాత్కాలికంగా బ్రేక్ పడిందని సమాచారం. ఇదే సమయంలో Ongole mayor Sujatha T D P M P Magunta శ్రీనివాసులరెడ్డిని కలవడం ఆసక్తి రేకెత్తించింది. మాగుంట వైసీపీ ఎంపీగా ఉన్న సమయంలో మేయర్కి ఆయనతో మంచి సంబంధాలే ఉన్నాయి. ఎవ్వర్నీ నొప్పించక అందర్నీ సఖ్యతగా ఉండే మేయర్ సుజాత విషయంలో ఎంపీ మాగుంట కూడా సానుకూలంగానే ఉన్నారట. అయితే ఆ భేటీలో ఎలాంటి ప్రతిపాదనలు, పార్టీ మారే అంశాలు చర్చకు రాలేదంటున్నారట ఒంగోలు మేయర్. కేవలం కౌన్సిల్ సమావేశం వాయిదా పడిన విషయాన్ని, అలాగే పలు అభివృద్ధి పనులకు నిధుల కేటాయింపు అంశాలపైనే ఎంపీతో చర్చించానంటున్నారట మేయర్ సుజాత. అయితే మేయర్ వ్యవహారం చల్లకొచ్చి ముంత దాచినట్లుందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి.
మాగుంటతో ఇప్పటికే మంతనాలు జరిపిన మేయర్ సుజాత వ్యూహం మార్చినట్లే కనిపిస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు నెలలుగా మేయర్ ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్తో కలిసి అధికారిక కార్యక్రమాల్లో పాల్గొనలేదు. అయితే ఎంపీ మాగుంటతో భేటీ తర్వాత జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే దామచర్లతో పాటు మేయర్ పాల్గొన్నారు. దీంతో టీడీపీలో మేయర్ చేరికకు రూట్ క్లియర్ అయిందన్నట్లే ప్రచారం జరుగుతోంది. మేయర్ సహా ఇద్దరు డిప్యూటీ మేయర్లను పదవుల్లో కొనసాగిస్తే టీడీపీలో చేరేందుకు వైసీపీ కార్పొరేటర్లు సిద్ధమంటున్నారట. అయితే ఎలాంటి షరతులు లేకుండా వస్తే ఆలోచిద్దామంటున్నారట టీడీపీ నేతలు. కానీ పదవుల్లో కొనసాగించే విషయంలో ఎలాంటి హామీ రాకపోవడంతో వ్రతం చెడ్డా ఫలితం దక్కకపోతే ఎలా అన్న కన్ఫ్యూజన్లో ఉన్నారట మేయర్, డిప్యూటీ మేయర్లు.